మరియు ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన దేశానికి 1947 ఆగస్టు 15వ తేదీన స్వాతంత్రం వచ్చినప్పటికీ స్వతహాగా మన దేశాన్ని పరిపాలించడానికి అవసరమైనటువంటి రాజ్యాంగము అనేది లేదు. ఈ రాజ్యాంగం అనేది 1949 నవంబర్ 26వ తేదీన ఆమోదించబడినది. ఆ దినాన్ని రాజ్యాంగ దినోత్సవంగా ఈరోజు మనం జరుపుకుంటున్నాం. రాజ్యాంగ దినోత్సవం ఎప్పుడండి? రాజ్యాంగ దినోత్సవం నవంబర్ 26. తర్వాత 1930వ సంవత్సరంలో జనవరి 26వ తేదీన భారత జాతీయ కాంగ్రెస్ వారు పూర్ణ స్వరాజ్ అనేటువంటి దాన్ని తీర్మానం చేయడం జరిగింది. కనుక నవంబర్ 26వ తేదీన భారత రాజ్యాంగాన్ని ఆమోదించినప్పటికీ 1950 జనవరి 26వ తేదీ నుంచి అమలు చేయడం జరిగింది. అనగా భారతదేశంపై పుట్టినటువంటి, భారత గడ్డపై పుట్టినటువంటి ప్రతి వ్యక్తి కూడా, భారతదేశ గడ్డపై పుట్టినటువంటి ప్రతి వ్యక్తి కూడా స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వంతో మెలగడానికి భారత రాజ్యాంగం అనేది ఉపయోగపడుతుంది. భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి వ్యక్తి స్వేచ్ఛగా భావ వ్యక్తీకరణ చేయడానికి, ఇష్టమైనటువంటి మతాన్ని స్వీకరించడానికి, చదువుకోవడానికి, జీవించే హక్కును కలిగి ఉండడానికి ప్రతి ఒక్కదానికి కూడా భారత రాజ్యాంగం ఉపయోగపడుతుంది. భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి వారికి అన్యాయం జరిగితే గౌరవ న్యాయస్థానాలను ఆశ్రయించేటువంటి సౌలభ్యం కూడా భారత రాజ్యాంగం కల్పించింది. మరి ఈ విధమైనటువంటి అన్ని లక్షణాలను కల్పించినటువంటి భారత రాజ్యాంగం ఈ రోజు మొదలై నడిచినటువంటి రోజు. మరి గణతంత్ర దినోత్సవం అంటే ఏంటి? ఎవరైనా చెప్తారా? గణతంత్ర దినోత్సవం అంటే ఇక్కడ ఉన్నటువంటి మన పిల్లలు, గణతంత్ర దినోత్సవం అంటే స్వాతంత్ర దినోత్సవానికి గణతంత్ర దినోత్సవానికి తేడా ఉండాలి. మరి గణతంత్ర దినోత్సవం అంటే ఏంటి? గణతంత్ర దేశం అంటే ఏంటి? ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా కానీ దాని అర్థం ఏంటో తెలియదు మనకు. గణతంత్ర దినోత్సవం అంటే ఒక దేశంలో ఉన్నటువంటి, ఒక దేశాన్ని పరిపాలించేటువంటి పరిపాలకుడు వారసత్వంగా కాకుండా ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజల చేత ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని ఎన్నిక కాబడి ఉన్నట్లయితే ఆ దేశాన్ని గణతంత్ర దేశము అంటారు. మన దేశం నిన్ననే పోయింటారు మీరు, చాలా మంది ర్యాలీగా బయలుదేరింటారు. నిన్నేంటి? జనవరి 25వ తేదీ ఏ దినోత్సవం? స్వాతంత్ర దినోత్సవమా? జనవరి 25వ తేదీ జాతీయ ఓటర్ల దినోత్సవం ర్యాలీగా పోయింటారు కదా, మీరు వెళ్ళలేదా? నేనంతా పోయింటారు ర్యాలీగా. జనవరి 25వ తేదీ జాతీయ ఓటర్ల దినోత్సవం. మరి అంటే ఓటర్లు ఎందుకు వస్తున్నాయి? మన దేశంలో ఓటర్లు ఎందుకు వస్తున్నాయి? ఓటర్లు లేదా ఓట్లు అనేటివి ఎందుకు వస్తున్నాయి అంటే మన దేశంలో ఉన్నటువంటి పరిపాలకులను మనము ప్రత్యక్షంగా పరోక్షంగా ఎన్నుకుంటాం, మనల్ని పరిపాలించేటువంటి వాళ్ళు. మరి ఈ రాజ్యాంగం అనేది అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. రాజ్యాంగమే మనకు పరిపాలనకు ఉపయోగపడుతుంది. ఆ రాజ్యాంగం ప్రకారమే మన దేశ పరిపాలన జరుగుతుంది అంటున్నాం. మరి రాజ్యాంగం అంటే ఏంటి? ఎవరైనా చెప్తారా రాజ్యాంగం అంటే ఏంటో? అందరూ కూడా చెప్తున్నారు, ఈరోజు రాజ్యాంగం అమలైనటువంటి రోజు, రాజ్యాంగం మొదలైనటువంటి రోజు అని. మరి రాజ్యాంగం అంటే ఏంటి? ఎవరైనా చెప్పగలరా? రాజ్యం పాలకులు, పాలనా యంత్రాంగము ఆచరించి పాటించాల్సిన నియమ నిబంధనల పట్టికను రాజ్యాంగము అంటారు. ఒక నిర్ణీత ప్రదేశంలో నివసించే ప్రజలు, పాలకులు, పాలనా యంత్రాంగము ఆచరించి పాటించాల్సిన నియమ నిబంధనల పట్టికను రాజ్యాంగము అంటారు. లేదా ఒక నిర్ణీత ప్రదేశంలో నివసించేటువంటి ప్రజలు, ప్రజల యొక్క విధులు, ప్రజల యొక్క హక్కుల గురించి మరియు ఆ ప్రజలను పరిపాలించే ప్రభుత్వము గురించి, ఆ ప్రభుత్వం యొక్క అంగాల గురించి, ఆ ప్రభుత్వం యొక్క లక్ష్యము గురించి, ఆ ప్రభుత్వం యొక్క పనితీరు గురించి తెలియపరిచే మౌలికమైనటువంటి శాసనాన్ని లేదా అత్యున్నతమైనటువంటి చట్టాన్ని రాజ్యాంగము అంటారు. ఇది రాజ్యాంగం అంటే నిర్వచనం. రాజ్యాంగం అంటే నిర్వచనం తెలియదు. అందరూ కూడా రాజ్యాంగం వర్ధిల్లాలి, రాజ్యాంగము అమలవుతుంది, రాజ్యాంగం అని మాట్లాడుతుంటారు. ఇది రాజ్యాంగం అంటే. మరి ప్రభుత్వం అంటే ఏంటి? చాలా మందికి తెలియదు ప్రభుత్వం అంటే ఏంటో కూడా. ఎవరైనా చెప్పగలరా ప్రభుత్వం అంటే ఏంటో? తెలుసుకోవాలా? ఎందుకు చెప్తున్నామంటే మీరే విద్యార్థులే రేపటి పౌరులు. ఎక్కడైనా కూడా అన్యాయం జరిగిందనుకోండి, సమాజంలో అన్యాయం జరిగితే ప్రశ్నించడంలో విద్యార్థి లోకమే ముందుంటది. కానీ కొన్ని దశాబ్దాలుగా విద్యార్థుల నుంచి పెద్ద నాయకులు ఎవరు కూడా రావట్లేదు. ఎక్కడైనా అన్యాయం జరిగినట్లయితే ప్రశ్నించడంలో ముందుగా ఉంటారు విద్యార్థులు. మనమే ప్రశ్నించాలి, విద్యార్థులమే, ఎక్కడైనా అన్యాయం జరిగినప్పుడు. ఎందుకంటే చదువుకుంటున్నాం కదా, అందుకోసం. మరి ప్రభుత్వం అంటే ఏంటి? చాలా మంది చూస్తుంటాం, మనం ఎక్కడైనా వచ్చినప్పుడు మండలాధికారులు, జిల్లా అధికారులు, లేదంటే ఇంకా ఇతరులు వచ్చినప్పుడు కొంచెం డైలాగులు వాడుతుంటారు. ఏమని మాట్లాడుతుంటారు? ఎవరితో మాట్లాడుతున్నావా నువ్వు, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా మీరు అని ఎవరన్నా ప్రజలు అడిగినప్పుడు, ప్రశ్నించినప్పుడు వాళ్ళను కౌంటర్ చేస్తుంటారు వాళ్ళు. ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్కో లేకుంటే పోలీస్ స్టేషన్కో అట్లా వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమంటుంటారు? ఏదైనా కొంచెం ప్రశ్నిస్తే నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసాను, కళ్ళు నెత్తికెక్కాయా, కళ్ళు కనపడలేదా అంటారు. మరి ప్రభుత్వం అంటే ఏంటి తెలుసుకోవాలి. మరి ప్రభుత్వం అంటే ఏంటో తెలుసుకుంటే వాళ్ళకి మీరు సమాధానం చెప్తారు. మీరు ఎవరితో మాట్లాడుతున్నారో వాళ్ళు ఏమంటే మీరు మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు ఎవరో మీరు చెప్పగలరు. ఒక నిర్ణీత ప్రదేశంలో నివసించే ప్రజలు తమకు అవసరమైనటువంటి నియమాలను, నిబంధనలను, చట్టాలను రూపొందించి అమలు చేయడానికి ఒక వ్యక్తికి కానీ లేదా కొంతమంది వ్యక్తుల సముదాయానికి కానీ అధికారం ఇస్తే ఆ అధికారం ఇవ్వబడినటువంటి వ్యక్తిని కానీ లేదా కొంతమంది వ్యక్తుల సముదాయాన్ని కానీ ప్రభుత్వము అంటారు. అంటే ఈ ప్రభుత్వంలో, ప్రజాస్వామ్య దేశంలో ఎవరు అత్యున్నతమైనటువంటి అధికారులు? ప్రజలు. మిగతా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ప్రజలకు సేవ చేయడానికి సేవకులు వాళ్ళు. నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా అన్నప్పుడు మీరేమనాలి? ఎవరైనా కానీ మా సేవకులతో మాట్లాడుతున్నాము అనాలి. కలెక్టర్ అయినా సరే జిల్లాకంతా కూడా ప్రజలకు పని మనిషి. కలెక్టర్ అంటే ఎవరు? జిల్లా మొత్తానికి పెద్ద పని మనిషి కలెక్టర్ అంటే. ఎవరైనా కూడా, ఏ అధికారైనా కూడా ఎవరి కోసం ఉన్నారు? అత్యున్నతమైనటువంటి అధికారులు ఎవరు? ప్రజలు. అది ప్రభుత్వం అంటే నిర్వచనం ఏంటో, రాజ్యాంగం అంటే ఏంటో తెలిసినప్పుడు ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. అందుకోసము ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి స్వాతంత్రము, ఈ గణతంత్ర దినోత్సవము, స్వాతంత్ర దినోత్సవము, ఈ గణతంత్ర దినోత్సవం ఇవన్నీ కూడా జరుపుకుంటున్నది ఎంతో మంది త్యాగ పురుషులు మనకు త్యాగార్పణలు చేయడం వల్ల మాత్రమే ఆవిర్భవించడం జరిగింది. ఆ త్యాగాలను మనం గుర్తుపెట్టుకోవాలి. మన దేశం ఈరోజు అభివృద్ధి పథంలో కాకుండా, అభివృద్ధి పురోగతిలో కాకుండా తిరోగతి దిశగా అడుగులేస్తుంది. దీనికి కారణం ఏంటంటే ఎవరు కూడా వారి యొక్క విధులను సక్రమంగా నిర్వర్తించకపోవడం. ఇప్పుడు మీరున్నారు విద్యార్థులు, విద్యార్థుల యొక్క విధి ఏంటి? విద్యార్థుల యొక్క విధి ఏంటమ్మా? చక్కగా చదువుకోవడం. మీ యొక్క విధి చక్కగా చదువుకోవడం. చక్కగా చదువుకోవడంతో పాటు ఎక్కడైనా మీ యొక్క ముందర అన్యాయం జరిగినా, తప్పులు జరిగినా ప్రశ్నించగలగాల. అప్పుడే నిజమైనటువంటి దేశానికి నువ్వు సేవ చేసినట్లు అవుతారు. ఎందుకంటే మన దేశంలో చూస్తున్నాం, నిరక్షరాస్యత ఎక్కువ ఉంది, పేదరికం ఎక్కువ ఉంది, అన్యాయం అక్రమాలు చాలా జరుగుతున్నాయి. ఇలాంటివి జరగడానికి కారణం ఏంటంటే మంచి వాళ్ళ యొక్క మౌనం. అన్ని తెలిసిన వాళ్ళు కూడా మనకెందుకు లేనిపోతున్నారు. అందుకోసమే బాధ్యత గల భారత పౌరులుగా, విద్యార్థులుగా మీ యొక్క ప్రథమ కర్తవ్యం ఏంటి? మంచిగా చదువుకోవాలి. మంచిగా చదువుకొని మీ తల్లిదండ్రుల యొక్క ఆశయాన్ని, తర్వాత ఉపాధ్యాయుల యొక్క ఆశయాన్ని, ఈ యొక్క పాఠశాల యొక్క ఆశయాన్ని నెరవేర్చాలి. అప్పుడు మాత్రమే మీ యొక్క విధులను మీరు సక్రమంగా నిర్వర్తించిన వారు అవుతారు. మీరు చూస్తున్నారు, చాలా వరకు చూస్తుంటారు, మీ గ్రామంలో మీ ఇళ్ళలోనే ఉంటారు.
చాలా మందికి మీ తల్లిదండ్రులకు వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకు పెన్షన్లు రావు, లేకుంటే కనుక మీకు భూ సమస్యలు ఉంటాయి, లేకుంటే కనుక పోలీసు వారు మీ తల్లిదండ్రులను బలవంతంగా మర్యాద లేకుండా అమర్యాదగా మీ తల్లిదండ్రులను మీ ఇంట్లో పక్క ఉన్నటువంటి వాళ్ళను అమర్యాదగా ప్రవర్తిస్తుంటారు పోలీసు వారు కానీ ఇలాగా. ఇవన్నీ మరి భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది దీనికోసమా? మీ యొక్క ఎదుట జరుగుతున్నటువంటి ఈ యొక్క అన్యాయం ఏదైనా జరిగినప్పుడు కానీ స్పందించేటువంటి గుణాన్ని కలిగి ఉండాలి. మీ వయసుకు మీరు స్పందించి ఏం చేయాలి? మీకు తెలిసినటువంటి ఎవరైనా కానీ మంచి న్యాయవాదులు కానీ ఏదైనా పోరాడేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి తెలియపరచాలి. అందుకోసమే చెప్తున్నది. ఇక్కడికి నేను గెస్టుగా వచ్చి ఏదో ఉపన్యాసాలు ఇచ్చిపోవడానికి కాదు నేను ఇక్కడికి వస్తున్నది. కనీసం మీలో కొంతవరకైనా చైతన్యం కలిగి 10 మందికి ఉపయోగపడే విధంగా మీరు మారతారనేటువంటి ఉద్దేశంతో వచ్చినప్పుడు ప్రతిసారి కూడా పలు రకాలుగా మిమ్మల్ని చైతన్యవంతులు చేయడానికి నేను ప్రయత్నిస్తున్నాను. ఎందుకంటే కేవలం ఊకదంపుడు ఉపన్యాసాలు చెప్పి స్టేజ్ల మీద అది చేస్తాము ఇది చేస్తామని చెప్పడం కాదు. మీకు నిజంగా ఇప్పుడు కూడా చెప్తున్నాను, ప్రతిసారి వచ్చినప్పుడు కూడా చెప్తున్నాను, మీ కుటుంబానికి సంబంధించి మీకు అన్యాయాలు ఏదైనా జరిగినట్లయితే, మీ కుటుంబానికి సంబంధించి మీకు ఏదైనా అన్యాయం జరిగినట్లయితే పొలాల సమస్యలు కానీ, లేకుంటే కనుక పోలీసు వారి నుంచి మీ తల్లిదండ్రులకు ఏదైనా కానీ సమస్యలు ఉండి వారిని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కానీ, ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే నన్ను కాంటాక్ట్ చేయండి, మీకు ఉచితంగా సహాయం చేయడానికి ప్రయత్నిస్తాను ఖచ్చితంగా కూడా. ఎందుకంటే ఎందుకు చెప్తున్నామంటే మనం చూస్తున్నాం మన సమాజంలో చాలా వరకు అన్యాయాలు జరుగుతున్నాయి, చాలా వరకు అన్యాయాలు జరుగుతున్నాయి. అందుకోసమే ఇవి వీటితో పాటుగా మీరు విద్యార్థులుగా ఉండి మీరు బాగా చక్కగా చదువుకొని మీ కళ్ళ ముందర జరిగేటువంటి అన్యాయాలను ఖచ్చితంగా ప్రశ్నించాలి. అప్పుడు మాత్రమే దేశం అభివృద్ధి చెందుతుంది, అప్పుడు మాత్రమే మన దేశానికి స్వేచ్ఛ కలుగుతుంది. అంతేకాని ఊరికి ఇక్కడ వచ్చి మాట్లాడుకొని 10 మంది లెక్క మనం గుమిగూడి ఉపన్యాసాలు ఇచ్చుకొని పోవడం వల్ల దేశ సేవ అనేది ఉండదు. మీరు దేశ సేవకులుగా ఉండాలంటే మీ యొక్క విధులైనటువంటి చదువుకోవడం, చక్కగా చదువుకోవాలి. చక్కగా చదువుకొని ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు, పాఠశాలకు మంచి పేరు తీసుకొని రావాలి. అంతేకాకుండా నేను మిమ్మల్ని ఒకటి అడుగుతున్నా నేను, మీరు ఎందుకంటే మీరు ఖచ్చితంగా అది నెరవేరిస్తే, ఖచ్చితంగా నెరవేరిస్తే దేశం బాగుంటుంది. ఏమడుగుతున్నానంటే మీకైతే అందరికీ ఓట్లు లేవు, మేమైతే ఓట్ల దినోత్సవం పురస్కరించుకొని మీరు ర్యాలీ చేసి ఉంటారు. కానీ ఆ ఓట్లకు సంబంధించినటువంటి జ్ఞానాన్ని మీ తల్లిదండ్రులకు మీరు కల్పించాలి. చాలా మంది చూస్తుంటాం, ఎన్నికలు వచ్చినప్పుడు ఓట్ల కోసం వస్తుంటారు, ఆ వచ్చినప్పుడు ప్రశ్నించాలి. మనం చూస్తుంటాం కదా, ఏదైనా కానీ ఒక పిండి కొనుగోలు చేసినప్పుడు, లేకుంటే కనుక ఒక నూనె కొనుగోలు చేసినప్పుడు, ఒక సబ్బు కొనుగోలు చేసినప్పుడు, లేదంటే మీరు విద్యార్థులు కనుక ఒక పెన్ను ఎక్కడైనా షాపుకి వెళ్ళి కొనుగోలు చేసినప్పుడు ఏం చేస్తారు మీరు?
పెన్ను కొనుగోలు చేసినప్పుడు ఏం చేస్తారమ్మా? ఆ పెన్ను కొనుక్కొచ్చుకుంటారా? ఏం చేస్తారు? బాగా పడుతుందా లేదా అని చూస్తారా లేదా? టెస్ట్ చేస్తారు కదా, పరీక్షిస్తారు. పెన్ను బాగా రాస్తుందా, మంచిగా అంటుతుందా? మరి ఏదైనా సబ్బు, ఏదైనా షాప్కి వెళ్ళి సబ్బు తీసుకున్నప్పుడు ఏం చేస్తారు? ఇది సబ్బు బాగా నోరుకొస్తుందా లేదా, మంచిగా నూనె బాగుంటుందా లేదా, ఇవన్నీ ప్రశ్నిస్తారా లేదా? మీ ఏదైనా కానీ మీరు బట్టలు కొనుగోలు చేసుకున్నప్పుడు, మీరు వేసుకున్నటువంటి దుస్తులు ఎక్కడైనా షాప్కి వెళ్ళి తీసుకున్నప్పుడు ఇది మంచిగా బాగుందా లేదా ఎన్నిసార్లు చూస్తారు, ఎన్ని రంగులు ప్రశ్నిస్తారు, అవునా కదా? మీ తల్లిదండ్రులు వంట చేసుకోవడానికి లేదంటే మీకు ఆహారాన్ని సమకూర్చడానికి వచ్చేటప్పుడు పిండి కొన్నా, బియ్యం కొన్నా, బియ్యంలో రాళ్ళు ఉన్నాయా లేదా, పిండి క్వాలిటీ బాగుందా లేదా, పిండి ఏమైనా కల్తీ ఉందా, ఇట్లా పలు రకాలుగా చూస్తారు. అదేవిధంగా ఏదైనా కానీ మీ తల్లిదండ్రులు బైకులు కానీ అది కొన్నప్పుడు ఏం చేస్తారు? బైకు బాగా మైలేజ్ వస్తుందా, తర్వాత దీన్ని అమ్మితే మళ్ళీ ఆఫ్టర్ సేల్ ఉంటుందా, మళ్ళీ ఎవరైనా కొనుగోలు చేస్తారా లేదా అంటే ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా చూస్తారు. అన్నిటి కూడా ప్రశ్నిస్తారు. మీరు కొనుగోలు చేసేటువంటి ప్రతి చోట కూడా మీ తల్లిదండ్రులు కానీ మీరు కానీ సంతకు వెళ్తారు, కూరగాయలు కొనేటప్పుడు ఏం చేస్తారు? చాలా బాగా చూస్తారు, అన్ని మంచి కూరగాయలు ఉన్నాయా లేదా, పుచ్చిపోయినట్టు ఏమైనా ఉన్నాయా అని. కానీ మనల్ని పరిపాలించేటువంటి మన వ్యవస్థను మాత్రం ఒక్కసారి కూడా ప్రశ్నించరు. మీకైతే ఓట్లు లేవు, కానీ మీ తల్లిదండ్రులకు ఆ జ్ఞానాన్ని కల్పించండి. మీరు మీ తల్లిదండ్రులకు ఆ జ్ఞానాన్ని కల్పించాలి, మీ యొక్క బాధ్యత అది. ఎందుకంటే మీ తల్లిదండ్రులు కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, కొంతమంది చదువురాని వాళ్ళు ఉంటారు. కానీ మీకు ఆ అవకాశాన్ని కల్పిస్తూ భారత రాజ్యాంగము మరియు మీ తల్లిదండ్రులు మీకు అవకాశం కల్పిస్తూ ఏం చేస్తున్నారు? మీరు చదువుకోగలుగుతున్నారు. మీరు చదువుకొని ఇక్కడికి వచ్చి ఊరికే ఉండడమే కాకుండా మీరు సంపాదించినటువంటి జ్ఞానాన్ని మీ తల్లిదండ్రులకు కల్పించాలి, చేరవేయాలి. అంటే వాళ్ళకు ఈ యొక్క ఓట్లకు సంబంధించినటువంటి జ్ఞానాన్ని వాళ్ళకు అందించాలి. ఎందుకంటే ఏదైనా ఒక వస్తువు కొనుగోలు చేసినప్పుడే ఆ వస్తువుకు సంబంధించినటువంటి ఎన్నో ప్రశ్నలను సంధిస్తున్నటువంటి ప్రజలు మనల్ని పరిపాలించేటువంటి పరిపాలకులను ఎన్నుకునేటువంటి సమయంలో ఒక్క ప్రశ్న కూడా ప్రశ్నించడం లేదు. ఇది చాలా దౌర్భాగ్యమైనటువంటి స్థితి మన దేశంలో చూస్తుంటాం. ఓటుకు 500కు, 1000 రూపాయలకు, 1500కు, 2000కు అమ్ముడు పోతుంటారు. మీ తల్లిదండ్రుల దగ్గరికి దగ్గరలో ఓట్లు ఉంటాయి. మీ తల్లిదండ్రుల దగ్గరికి ఓట్లు వేయమని అడగడానికి వచ్చిన వారిని ప్రశ్నించమని వాళ్ళకి చైతన్యం కలిగించండి. మీరు ఓట్లు మీకు వేయడం వల్ల నాకేం చేస్తావు? ఓట్లు మీకు వేయడం వల్ల నాకేం చేస్తావు? ఓట్లు మీకు వేయడం వలన నా పిల్లల చదువుకు మీరేం చేస్తారు? ఓట్లు మీకు వేయడం వలన నా పిల్లల చదువుకు మీరేం చేస్తారు? నా ఉద్యోగానికి ఏం చేస్తారు? నేను బ్రతుకోవడానికి ఓట్లు మీకు వేయడం వల్ల నాకేదన్నా జరిగి నేను చనిపోతే నా కుటుంబానికి మీరేం చేస్తారు? ఈ 5 సంవత్సరాలలో, రాబోయేటువంటి 5 సంవత్సరాలలో మీరు గెలిచిన తర్వాత నా దేశం ముందుకు వెళ్ళడానికి మీరేం చేస్తారు అని ఓటు అడగడానికి వచ్చినటువంటి ప్రతి వ్యక్తిని కూడా మీ తల్లిదండ్రులు ప్రశ్నించే విధంగా మీరు వారిలో చైతన్యం తీసుకోరండి. ఎందుకంటే మీరు ఈ విధమైనటువంటి పనిని ఎప్పుడైతే చేస్తారో, వ్యవస్థను ఎన్నుకునేటువంటి సమయంలో ప్రశ్నిస్తారో, మీరు ఏ విధంగానైతే వస్తువులు కొనుగోలు చేసినప్పుడు, పెన్నులు కొనుగోలు చేసినప్పుడు, ఇలా రకరకాలైనటువంటి వస్తువులు కొనుగోలు చేసినప్పుడు ప్రశ్నలు ఏ విధంగా అయితే సంధిస్తారో, అదే విధంగా వ్యవస్థలను అనగా మనల్ని పరిపాలించేటువంటి పరిపాలకులను ఎన్నుకునే సమయంలో ప్రశ్నిస్తారో, అంటే ప్రశ్నించే విధంగా మీరు మీ తల్లిదండ్రులను చైతన్యం కలిగిస్తారో, అప్పుడు మన దేశానికి నిజమైనటువంటి స్వేచ్ఛ కలుగుతుంది. మన దేశానికి అంటే భారతదేశానికి నిజమైనటువంటి స్వేచ్ఛ కలుగుతుంది. భారతదేశంలో ఉన్నటువంటి పేదరికం నుంచి స్వేచ్ఛ కలుగుతుంది. భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకు భారతదేశంలో ఉన్నటువంటి పేదరికం నుంచి స్వేచ్ఛ కలుగుతుంది. భారతదేశంలో ఉన్నటువంటి అన్యాయం నుంచి స్వేచ్ఛ కలుగుతుంది. భారతదేశంలో ఉన్నటువంటి అవినీతి నుంచి స్వేచ్ఛ కలుగుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క తల్లిదండ్రులకు ఓట్లకు సంబంధించినటువంటి విషయాలను చైతన్యం చేయండి. ఎందుకంటే రాజ్యాంగం అంటే ఏంటో, ప్రభుత్వం అంటే ఏంటో కూడా మీకు తెలియపరచడం జరిగింది. అంతేకాకుండా మీకు ఏదైనా సమస్యలు ఉంటే నిజంగానే నా నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీకు ఎక్కడైనా నా నెంబర్ లభించకపోతే హైకోర్టు వెబ్సైట్ లో నా పేరు టైప్ చేస్తే కూడా మీకు నెంబర్ వస్తుంది. హైకోర్టు డైరీలో ఉంటది, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు డైరీలో. అందుకోసం నేనేం చెప్తున్నానంటే, మీరు కేవలం చదువుకోవడం మాత్రమే కాకుండా చదువుకున్నటువంటి జ్ఞానాన్ని మీ తల్లిదండ్రులకు కూడా కల్పించి ఓట్లకు అమ్ముడు పోకుండా, డబ్బులకు అమ్ముడు పోకుండా, ఓట్లు డబ్బులకు అమ్ముడు పోకుండా మంచి పరిపాలకులను ఎన్నుకునే విధంగా వారిలో చైతన్యం కల్పిస్తూ మీరు మంచిగా మీ విధులైనటువంటి మంచిగా చదువుకొని చక్కగా అందరికీ కూడా మీ తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, పాఠశాలకు, గ్రామానికి మరియు జిల్లాకు, అవసరమైతే రాష్ట్రానికి కూడా మంచి పేరు తీసుకుని వచ్చి భావి భారత పౌరులుగా ఉండాలని, మీ ముందర ఏదైనా అన్యాయం జరిగినట్లయితే ఖచ్చితంగా ప్రశ్నించేటువంటి తత్వాన్ని కలిగి ఉండాలని, అప్పుడు మాత్రమే మీరు నిజమైనటువంటి భావి భారత పౌరులుగా నిలబడగలరని మనసారా కోరుకుంటూ ఇవన్నీ కూడా మీరు చేయాలని ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. ధన్యవాదాలు.